హలో హాయ్ అండి, బాగున్నారండి? నేనైతే బాగున్నాను. Welcome to Vishnu Gowri lifestyle. చూశారు కదా మా గార్డెను. ఇప్పుడు నేనైతే కనుక మన షింక్ ఉన్నది కదండి, షింక్లో మళ్ళీ కొత్త మొక్కలు అయితే వేస్తున్నాను. పాత బీరపాదు అయితే తీసేసాను. తీసేసిన వీడియో కూడా మీకు పెడతాను నేను, చూడండి. మొత్తం ఫుల్ వీడియో అంతా ఉంటుంది. మళ్ళీ అదంతా ఖాళీ చేసి మళ్ళీ కొత్త బీర విత్తనాలు కూడా వేసాను నేను. అయితే చూసారా, మళ్ళీ విత్తనాలు వేసిన వెంటనే మొక్కలు కూడా వచ్చినాయి. మీకు ఇందులో మూడు వీడియోస్ అయితే పెడుతున్నాను నేను. మూడు వీడియోస్ కూడా మీరు కంపల్సరీ చూడండి. చూసి మీరు ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. నేను గార్డెనింగ్లో ఎలాంటి మెథడ్స్ చేస్తున్నాను అన్నది కూడా మీరు అలా చేసుకోవచ్చు. చాలా చాలా బాగా అయితే ఉంటుంది. మీ గార్డెన్ కూడా మీరు ఎంత చక్కగా అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇవైతే మన ఇంట్లో ఉన్న వ్యర్థ పదార్థాలు అన్నీ కూడా పళ్ళ తుక్కులు, అరటిపళ్ళు, దానిమ్మకాయలు, జామకాయలు, క్యారెట్, బీట్రూట్, బీరకాయ తొక్కలు, అరటిపళ్ళు ప్రతిదీ కూడా నేను ఈ విధంగా వాటర్లో అయితే వేసి ఉంచుతున్నాను. నేను వాటర్లో వేసి ఉంచిన తర్వాత ఆ వాటర్ని మళ్ళీ మనకి మొక్కలకి లిక్విడ్ కింద పెట్టలేదు, లిక్విడ్ కింద ఇస్తున్నాను. అయితే చూసారా, ఈ తుక్కును అంతా కూడా మనం రెడీ చేసాం కదా అని పాడేయను నేనైతే ఏమీ కూడాని. దీన్ని కూడా ఏం చేస్తానో చూడండి. మీకు మనకి మొక్కలకి మట్టి అవసరం లేకుండా కొంచెం ఎలా చేస్తున్నాం అన్నది కూడా మీకు తెలుస్తుంటుంది. చూడండి, మొత్తం కూరగాయల తుక్కు ఏది కూడా నేను పాడేయను. కూరగాయల తుక్కేటి, పళ్ళ తుక్కేటి ఏదైనా సరే నేను అస్సలు పాడేయకుండా ఈ విధంగా అయితే చేస్తుంటాను. దీనికి ముందు వీడియో కూడా మీకు చూపించాను నేను. అది ఎంత చక్కగా అయితే ఉన్నది అనేది కూడా అది కూడా చూడండి. ఇందులో మూడు వీడియోస్ ఉన్నాయి. మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మీరు మరి ఎన్నో చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఏమి వాసన అంటూ రాదు, పురుగు అంటూ ఏమీ పట్టదు. అయితే మూత కూడా నేను పెట్టనండి, ఈ మేడ మీద ఇలాగే ఉంచేస్తాను. చూసారు కదా, బత్తాకాయలు, నారింజకాయలు అన్నీ కూడా వేస్తాను. చాలా చక్కగా స్మెల్ స్మెల్ అంటూ కూడా ఏమి ఉండదండి అస్సలు అని. మాకు పక్కన ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు ఒక్కొక్కసారి సబ్స్క్రైబర్స్, వాళ్ళకి కూడా రియల్గా చూపిస్తే అసలు ఏంటంటే పురుగు పడుతుంటుంది, ఎలా పట్టకుండా ఉంటున్నది అని అడుగుతున్నారండి నన్ను అయితేని. చూ చూపిస్తున్నాను కదండి మీకు. అలా స్మెల్ అది ఉంటే నేనైతే అసలు గార్డెనింగ్ అంటూ చెయ్యనండి. నాకైతే అలా అస్సలు ఇష్టం ఉండదు కూడా. అలా చక్కగా రాకుండా ఉండటం వల్ల నేనైతే ఈజీగా చేయగలుగుతున్నాను. చూశారు కదా, చూడండి, ఇవంతా కూడా ఖాళీ చేసేసాను కదండి. పాత బీరపాదు అయితే పెట్టాను నేను. ఆ బీరపాదు అంతా మీకు వీడియోస్ పెట్టాను నేను, ఎంత చక్కగా కాసింది అన్నదని. అదంతా కూడా తీసేసి క్లీన్ చేసేసాను. చేసేసి మళ్ళీ ఇందులో మళ్ళీ కొత్తగా వేస్తున్నాను. ఆ తీసేసిన బీరపాదు పాడేయకుండా ఎండబెట్టానండి. ఎండబెట్టి మళ్ళీ దాన్నే నేను షింక్లో వేస్తున్నాను. చూడండి, మేడ మీద నాలుగు రోజులు వదిలేస్తే చక్కగా ఎండిపోతుందండి. అంతే, మనం ఇది ఏం చెయ్యాలి తీసి అని అనవలసిన పని అనుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. చూడండి, అలా అలా షింక్లో మళ్ళీ అదే షింక్లోనే వేస్తున్నాను నేను. వేసిన తర్వాత చూశారు కదా, మనకి ఈ వేస్టేజ్ అంతా కూడా బత్తాకాయ తొక్కలు, దానిమ్మకాయలు, జామకాయలు పండిపోతే కనుక పాడేయకుండా వాటిని కట్ చేసి వేసేస్తానండి. మనకి వంటగదిలో ఉన్నాయి కొంచెం ఎచ్చాలు కూడా కొంచెం పురుగు పడతాయి కదా, వాటిని కూడా మిల్ మేకర్స్ ఏంటి, శనగలు ఏంటి అవి కూడా నేను ఇందులో వేసేస్తానండి. ఏది కూడా నేనైతే పాడేను. శనగపిండి, అటుకులు, సో సోడిపిండి, జొన్నపిండి అవి ఉన్నా సరే అవి కూడా ఇందులో వేసేస్తుంటాను నేను. మనకు చక్కగా కంపోస్ట్ బాగుంటుంది, మొక్కలు చాలా గ్రోత్గా బాగా ఎదుగుతాయండి. మెయిన్ పాయింట్ అదేనండి నేను చేసే టిప్స్, ఇంకేం కాదు. ఎలాంటి మందులు కూడా వేయను నేను అసలు అని. చూసారు కదా ఈ మట్టి, ఈ మట్టి ఎక్కడిది అంటారా? ఈ షింకులో తీసేసిన మట్టే నేను ఎండబెట్టి బాగానే అది మళ్ళీ ఇందులో వేస్తున్నానండి. ఈ మట్టి కూడా నేను ఒక వన్ మంత్ వన్ ఇయర్ కాడి నుంచి ఉన్న మట్టి అండి. పోయిన సంవత్సరం బీరపాదు పెట్టాను కదండి, ఆ పెట్టిన బీరపాదు మట్టి, ఆ మట్టిలోనూ కూడా ఇలాగే నేను ఈ గార్డెనింగ్లో ఇవన్నీ మామిడి ఆకులు, మన గుమ్మాన తోరణం పెట్టే మామిడి ఆకులు, పూలదండలు, దేవుడికి పూజ చేసే పత్రి, ఇలాగే ఇవన్నీ వేసి చేసి ఆ బీరపాదు పెట్టాను. ఆ మట్టినే మళ్ళీ ఇప్పుడు తీసి సంవత్సరం అయిందండి. చాలా జిగురుగా తడిసిపోయి ఉంటుంది కదా, మనం డైలీ వాటర్ వేస్తాం కదా బీరపాదుకి, ఎండలో పెట్టాను. పెట్టి మళ్ళీ ఇప్పుడు చూశారు కదా, ఇలా తీసేసిన బీరపాదు మళ్ళీ పళ్ళ తొక్కలు వేసి పైన కొంచెం మట్టి వేసి విత్తనాలు వేసానండి. అంతే, బీర మొక్కలు వచ్చేసినాయి. చూశారు కదా ఇందాక మీరు ఈ వాటర్ ఉన్నది చూసారా? ఈ వాటర్ని మనకు టానిక్కి ఒక మూతడికి రెండు మూతలు వాటర్ ఎలాగైతే కలుపుతామో అలా చూసారు. కొంచెం టానిక్కి ఇది రెండు బకెట్లు నీళ్ళు కుండి అన్నమాట అండి. ఈ రెండు రెండు బకెట్లు నీళ్ళ దాంట్లో ఇది వేసాను. వేసి ఇది ఇలా వాటర్ ఇచ్చేస్తుంటాను మొక్కలకి. చూసారు కదా, అంతే. మనకు చాలా ఈజీ మెథడ్. ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీరు కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నది కంపల్సరీ. అయితే ఇవన్నీ కూడా షేర్ చేయండి ఎవరికైనా సరే, చూసి వాళ్ళు చక్కగా ఇలా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మాకు హ్యాపీగా ఫీల్ అవుతాం, వాళ్ళు కూడా మొక్కలు పెంచుకుంటున్నారు ఇంత ఈజీ మెథడ్ తోటి అని. నేను చాలా గార్డెనింగ్ అయితే పెడుతున్నానండి. నా వీడియోస్ వచ్చి గార్డెనింగ్, టెంపుల్స్, ఎక్కడ టెంపుల్స్ ఉన్నా సరే మాకు అందుబాటులో నేను వీడియోస్ పెడుతుంటాను. ఏ టూర్ వెళ్ళినా సరే అవి కూడా పెడుతుంటాను. కిచెన్ టిప్స్, హోమ్ రెమెడీస్, వంటలు అవి అన్నీ కూడా పెడుతుంటానండి. నా గార్డెనింగ్, బేబీ కేర్, చిన్న చిన్న బేబీ టిప్స్ అవి కూడా, బేబీస్ ఎలా చూసుకోవాలి, మనం ఎలాంటి ఫుడ్ పెట్టాలన్నది కూడా నేను పెడుతుంటాను నేను. చూసారు కదా మొక్కలు ఎప్పుడు కూడా ఎంత గ్రీన్గా ఎంత ఫ్లవరింగ్ ఉంటుంటుందో. మా వీడియోస్ మీరు చూసారో లేదో తెలియదు, చూస్తే కనుక చాలా బాగుంటాయి. ఎలాంటి పురుగు అసలు ఏవి కూడా పట్టదండి ఎప్పుడు కూడా మా మొక్కలకి. చాలా నీట్గా కూడా ఉంటుంది మా గార్డెన్. మీరు చూసారో లేదో తెలియదు కానీ ఒకసారి చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది ఉంటుంది. చూసారు కదా మనం పిల్లల్ని ఎలా చూసుకుంటున్నామో చంటి పిల్లల్ని అలాగే మొక్కల్ని కూడా చూసుకోవాలండి. మొక్కలు పచ్చదనం ఉంటే మనకి చాలా హ్యాపీగా మనం ఫీల్ అవుతాం. కొంచెం ఏజ్ దాటిన వాళ్ళు కూడా మొక్కల కాడికి వచ్చేసరికి చూడండి మల్లెపూలు చూడండి అన్ని బాగా కాసినాయో. చూసారు కదా మల్లెపూలు చాలా అయితే చాలా బాగా కాసినాయి మల్లెపూలు ఇవిని. అలా అంతేనండి, వాటర్ అలాగే ఇస్తుంటాను. ఇంకా అంతకుమించి నేను ఇంకేమి పెద్దగా అంటే ఏమీ చేయనండి, ఉన్న వాటిల్లోనే అలా చేసుకుంటూ వస్తాను. గార్డెన్లో తులసి వనం ప్రతిదీ కూడా చాలా అయితే బాగుంటుందండి. ప్రతి మొక్కలకి అలాగే వాటర్ ఇస్తానండి నేను.
మీకు బెండకాయ వీడియోస్ అయితే పెడతాను నేను. బెండ చెట్లు ఎలా కాయాలి ఏంటన్నది కూడా బాగా కాస్తుంటాయి. ఆ వీడియో కూడా చిన్న షార్ట్లు అయితే పెడుతుంటాను. చూసారు కదా, దొండపాదు ఉన్నది. దొండపాదు వీడియోస్ కూడా మీకు చాలా చాలా అయితే పెట్టాను నేను. దానిమ్మకాయ చెట్లు, దానిమ్మకాయ కాయలు ప్రతిదీ కూడానండి. ఇంకేంటండి విశేషాలు? ఇప్పుడైతే ఫ్లూ జ్వరాలు వస్తున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా పిల్లలు పెద్దలు కూడా మాస్క్ ధరించి మన ఆరోగ్యాన్ని ముందు మనం కాపాడుకోవాలండి. ఆరోగ్యం బాగుంటేనే మనం చక్కగా హెల్తీగా ఏ పనైనా చేసుకోగలుగుతాము, ఎక్కడికైనా సరే ఏ ఫంక్షన్కైనా సరే వెళ్ళగలుగుతాము, శుభ్రంగా ఏదైనా తినగలుగుతాము. హెల్త్ బాగోకపోతే కనుక మనం ఏ పని చేయలేమండి. ముందుగా హెల్త్ని చూసుకోండి, చక్కగానే మంచి ఫుడ్ తీసుకోండి, మంచి ఆకుకూరలు అవి తినండి. చాలా జాగ్రత్తగా మాస్క్ ధరించండి బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా. మన ఇంట్లో ఉన్నప్పుడైతే అవసరం ఉండదు, కంపల్సరీ బయటికి వెళ్ళినప్పుడు మన జాగ్రత్త కోసం మాస్క్ వేసుకోవడం మంచిది కదండి. ఇప్పుడు రంపలు ఎక్కువగా అవి ఉంటుంటాయి, దగ్గులు రంపలు. చూడండి, కొంచెం వాటర్ అయితే వేసాను నేను, వేసి అలా కలుపుతున్నాను. మీకు ఇంకోసారి కూడా చూపిస్తున్నాను. చూసారు కదా, అంతేనండి. ఆ వాటర్ అలా మనం మొక్కలకి వేసుకోవటమేనండి. ప్రతి ఆకు కూడా చాలా పచ్చగా ఉంటుందండి, గ్రీన్గా ఉంటుంది మా చెట్టు గార్డెన్లో ఆకులు అవి కూడా. మనకి ఊటీలో గార్డెనింగ్ ఎలాగుంటుందో అలా ఉంటుందండి ఎప్పుడూ కూడా. చూపిస్తున్నాను కదా మీకు ఎంత. హలో హాయ్ అండి, బాగున్నారండి? చూడండి, మా గార్డెన్లో అయితే కనుక నేను కంపోస్ట్ అయితే తయారు చేశాను. చాలా చక్కటి కంపోస్టు, చాలా బాగుంటుంది. చూడండి, మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కంపోస్ట్ చూస్తే మీరే లైక్ చేస్తారు, అంత బాగుంటుంది చక్కగాని. అయితే నేనైతే నాలుగు నెలలు పట్టి ఒక బిన్నులోనైతే కనుక మొత్తం ఇంట్లో మన వేస్ట్ పదార్థాలన్నీ కూడా వేసానండి కంపోస్ట్ కింద. కూరగాయలు నిత్యం మనం వండుకున్న కూరగాయలు తుక్కు, పళ్ళ తుక్కు, మేడ తుడిసిన తుక్కు అంతా కూడా, మిద్దె తోట తుడిసిన తుక్కు ఏంటి, మిగిలిపోయిన మనకి పాడైపోయిన ఎచ్చాలు, మిల్ మేకర్లు లాంటివి, అసలు ఏదైనా సరే మొత్తం నాలుగు నెలలు నేను ఆ బిన్నులో వేసానండి. చూసారు కదా, నాలుగు నెలలు అందులో వేసి అప్పుడప్పుడు కొంచెం వాటర్ అయితే తడిపేదాన్ని. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఎక్కువ కాకుండా ఒక కేజీ మట్టిలాగా వేసాను నేను మధ్య మధ్యలో ఎప్పుడో ఒకసారి. ఒక నాలుగు నెలలకి ఒక ఐదు కేజీలు మట్టి వేసి ఉంటానేమో, మీకు ఉజ్జాయింపుగా చెప్తున్నాను నేను, అంతేనండి. చూశారు కదా, ఇప్పుడు ఐదు నెలలు అయిన తర్వాత ఇంకా నేను తీసాను. మనకు వర్షాకాలం వస్తున్నది, మన మొక్కలకి అన్నీ కూడా రెడీగా సిద్ధం చేసుకోవాలి మట్టిని అనే ఉద్దేశంతో. చూడండి, ఇది చూడండి, చాలా వేటితోటి అయితే ఉన్నది. నాలుగైదు నెలలు అంటే అది ఎంత కంపోస్ట్ అయిందంటే అంత బాగా అయింది. చాలామంది మూత పెట్టడం ఏవేవో చేస్తారు, నేనైతే అలా ఎప్పుడూ చేయను. చూడండి, మా వారైతే తీసుకొచ్చి వెళ్ళిపోయారు. అదైతే ఎండలో వేసాను నేను, రెండు రోజులు అయితే చక్కగా ఎండలో వేసాను. వేసిన తర్వాత ఎంత పౌడర్ లాగా అయిందంటే అంత పౌడర్ లాగా అయింది. దాన్ని నేను ప్రతిదీ కూడా మొక్కకి కొంచెం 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 ఇచ్చుకుంటూ వెళ్ళాను నేను. ఇప్పుడు మనకు ఫ్రూటింగ్ ఏంటి ఫ్లవరింగ్ ఇది చాలా బాగా బాగా వస్తుంటుంది.
చూడండి, దీనికైతే టైటిల్ ఏం పెట్టాలో కూడా నాకైతే అర్థం కావటం లేదు. ప్రతి ఒక్కరూ కంపోస్ట్ కంపోస్ట్ అని అంటుంటారు. చూడండి కంపోస్ట్ చూడండి, అసలు స్మెల్ లేదు, పురుగు లేదు, ఏదీ లేదండి. మా పక్కనున్న వారిని కూడా తీసుకొచ్చి నేను మరీ చూపించాను. చాలా బాగున్నదండి, అసలు స్మెల్ లేదు. నాలుగైదు నెలలు కూరగాయల తుక్కు అంటే అసలు ఎలాగుంటుంది. ఇందులో ఎన్ని అరటిపళ్ళు, ఎంత దానిమ్మకాయ తుక్కు వేసామంటే చాలా ఎక్కువ వేసామండి. తర్బూజా, పుచ్చకాయ, చాలా రకరకాలు అన్నీ కూడా వేసానండి నేను. వేసవకాలం అంతా కూడా వేసి ఎండబెట్టాను. అసలు అవి మీకు తీసి చూపిద్దారి అనుకున్నాను, కానీ కంటిన్యూషన్గా వేస్తున్నాను, ఏం చూపిద్దాను అని చూపించలేదు. ఈసారి అయితే నేను అదే బిన్ను వాడతాను ఎప్పుడు కూడా, మీకు చూపిస్తాను నేను. చూడండి, చాలా చక్కగా ఉంటుంది. పైన ఏదన్నా కొంచెం పొట్టులాగా ఉన్నది అంతా కూడా చేతితో తీసి పాడేసేసాను. చూడండి చూడండి మట్టి చూడండి మీకు ఎలాగుంటుంది. మనకు ఎప్పుడు కూడా కంపోస్ట్ అయిన మట్టి ఈ విధంగానే ఉంటుందండి. మామూలు మట్టి అయితే ఈ విధంగా ఉండదు అస్సలు అని. చూడండి, చేతికి అంటుకోదు, ఎంత పొడిగా ఉన్నదో. నేను మర్చిపోయాను ఏంటంటే మన దేవుడికి పెట్టే పువ్వుల పత్రి కూడా ఇందులోనే వేసానండి. నాలుగు నెలలు వేసింది, ఎంత చక్కగా రెడీ అయిందో చూడండి. మీకు చూపించాను కదా నేను వేయటం అదిని. మొత్తం కవర్లు అన్నిటిలో కూడా నింపేసుకున్నాను. మరి అందులో విత్తనాలు వేస్తాను కాబట్టి రెడీ చేసుకోవాలని. చూశారు కదా, వేసాను, మొక్కలు వచ్చినాయి కూడా మీకు అవి అవి కూడా వీడియోస్ పెట్టాను నేను. అయితే ఇది కొంచెం ఆలస్యమైంది. మొక్కలు వచ్చేసిన వీడియోస్ కూడా మీకు పెట్టేసాను, కానీ ఇది ఇంకా పెట్టలేదు నేను వీడియో, ఇప్పుడైతే పెడుతున్నాను. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉన్నది అన్నదేని. చూశారు కదా చక్కగా ఉన్నదో కంపోస్టు. ఇలా చాలా రకరకాల కంపోస్టులు అయితే నేను వేస్తుంటానండి మా గార్డెన్లో మొక్కలకి. చూడండి, అంతే. అలా తీసి కొంచెం కొంచెం మనం మొక్కలకి ఇచ్చుకుంటూ ఉండటమేనండి. ఇది మళ్ళీ ఒక మనం ఒక సంచిలో కానీ బస్తాలో కానీ ఎత్తి ఉంచుకోవాలండి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు కూడా ఇస్తూ ఉండాలి. అసలు ఇందులో ఒక వంద దానిమ్మకాయలు, ఇంచుమించు ఒక పది పుచ్చకాయలు, ఇంకా చాలా చాలా రకరకాలు ఏంటి వేసి ఉంటానండి నేను. తర్బూజా అది చూడండి, దానిమ్మకాయ చెట్టు చిన్నది కవర్లో వేసాను. మీకు ఆల్రెడీ ఒక వీడియోస్ అయితే పెట్టాను నేను, తిని పడేసిన పిక్క. ఈ కంపోస్ట్ మూలంగా చిన్నదే ఎంత ఫ్రూటింగ్ వచ్చిందో, ఎంత ఫ్లవరింగ్ వచ్చిందో చూడండి. మీకు చాలా.